మన నియోజకవర్గ ఇన్ఛార్జి గారు గొల్లపల్లి సూర్యరావు గారు నన్ను గుర్తించి నన్ను పిలిచి, దేవుడు అంటే నాకు చాలా ఇష్టం, మరి నేను నీ యొక్క కార్యక్రమాలు చూసినప్పుడు నాకు చిన్నతనంలో చేసిన పనులన్నీ కూడా నాకు గుర్తొస్తున్నాయి, ఈ విధంగా ఉండాలి ఆ విధంగా ఉండాలని ఎన్నో రకాలుగా ఆయన నాకు ప్రోత్సాహం చేసి ఈరోజు నాకు ఈ పదవి వచ్చే వరకు కూడా చాలా చాలామందికి ఫోన్లు చేస్తూ నా కోసం ఎంతో కృషి చేసి మరి యొక్క పదవిని మరి నాకు కట్టబెట్టారు. ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా నాకు మరొకసారి వైఎస్ ఎస్సీసీఎల్లో మరి మళ్ళా నాకు చోటిచ్చి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మరి అవకాశం ఇచ్చినందుకు ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా మనమందరం కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. మనం ఇక్కడ నియోజకవర్గంలో మరి ఏ విధంగా మనం ఓట్లు సంపాదించుకోవాలి, ఏ విధంగా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ చేసిన కార్యక్రమాలన్నీ కూడా మనం వివరంగా చెప్పి మరి రాబో రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మనం సీఎం చేసుకోవాలి. అదేవిధంగా మరి నియోజకవర్గం నుండి మరి ఎమ్మెల్యేగా మరి గొల్లపల్లి సూర్యరావు గారిని మనం గెలిపించుకోవాలి. అదేవిధంగా ఎంపీ మరి ఇంకా అభ్యర్థికి మనకి అవ్వలేదు కాబట్టి ఎంపీ గారిని కూడా నెగ్గించుకుని గ్రామాభివృద్ధికి అలాగే మన యొక్క యువతల భవిష్యత్తుకి మరి అందరం కూడా మరి సహకరించాలంటే మనం కష్టపడి పనిచేయాలి. కష్టపడి పనిచేసే పార్టీని అహర్నిశలు కృషి చేసి మనం గె గెలిపించుకోవాలని అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇంకా జరగబోయే ప్రతి కార్యక్రమంలోనూ కూడా మరి ముందు ఏ విధంగా అయితే నేను పనిచేశానో, మరి నాకు ఎస్ఎస్ఎల్ ఇవ్వకముందు కూడా చాలా కష్టపడ్డాను. ఎస్ఎస్ఎల్ ఇచ్చిన తర్వాత ప్రతి గ్రామానికి వెళ్ళి మరి ఎస్ఎస్ఎల్ ఏర్పాటు చేయటము, అక్కడ ప్రెసిడెంట్, సెక్రటరీ అలాగే నెంబర్స్ కూడా ఎన్నుకోవటం అయ్యి జరిగింది. చాలా కష్టపడ్డాం. మరి నియోజకవర్గంలో దురదృష్టవశాత్తు మరి రెండుసార్లు మరి మనం పరాజయం పొందడం జరిగింది. ఈసారి రెండు వేల ఇరవై తొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై ఏడులో కానీ ఎలక్షన్ జరిగినప్పుడు మనందరం కూడా మరి అత్యధిక మెజార్టీతో మరి ఇక్కడ గొల్లపల్లి సూర్యరావు గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నెగ్గించుకుందాం, అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకుందామని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మరి నేను అయ్యగారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి మరి ఈ విధంగా ఏర్పాటు చేశారండి. నాకైతే మీరు కార్యక్రమం చేసే వరకు నాకు ఇటువంటి కార్యక్రమాలు నాకు ఇష్టం లేదు, మీరు మీరు మీ ద్వారానే మీరు ఏర్పాటు చేసిన నియోజకవర్గ వైడ్గా మీటింగ్ ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని అన్నాను. ఆయన ఏర్పాటు చేస్తాం ఆల్రెడీ మొన్న మొన్నే చెప్పారు మొన్న కలిసినప్పుడు. మరలా ఈరోజు మరి ఆశీర్వాదం మా యొక్క గ్రామం మెయిన్ ఏంటంటే ఎవరు ఎటువంటి నాయకుడైనా గ్రామం నుండే గ్రామ ప్రజల మెప్పు నుండే మనం బయటికి రావాలి. కాబట్టి మరి ఈ యొక్క సన్మానాన్ని ఏర్పాటు చేసిన గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి తమ్ముడు శ్రీధర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎస్ఎస్ఎల్లో మరి సతీష్ అన్న, నియోజకవర్గ రాజుల నియోజకవర్గ వర్గానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి సతీష్ అన్న, మరి ఇంకా మండల మండల అధ్యక్షులు, మరి మండల మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు బొంగ మహేంద్ర, బొంగ శ్రీధర్ గారు, అలా భూపతి మహేంద్ర గారు, కొల్లాబత్తుల చిట్టిబాబు గారు, బల్ల కిరణ్, మరియు మరి ఇటు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఏదో రవిరెడ్డి అన్న జిల్లా ప్రధాన కార్యదర్శి, మరి చవాకుల రాము గారు, మరి ఆయన ప్రెసిడెంట్ అండి, అయ్యో సహదేవు సహదేవ్ గారు. మరి మరి ముఖ్యంగా ఇది ఏంటంటే ఆఖరిగా అప్పుడు ఈ కార్యక్రమం మాట్లాడి అయిపోయిన తర్వాత మరి రైతు విభాగం నుంచి ఆయనకి ప్రధాన కార్యదర్శి వచ్చింది కాబట్టి మరి శ్రీధర్ గారు నేను కలిపి ఆయనకి ఒక చిన్న సన్మానం చేస్తాం. అది అది చూసిన తర్వాత మీరు అందరూ ఇందుకూరి సత్యనారాయణ రాజు గారు, ఐఎస్ఎన్ రాజు, పెప్పర్ రాజు, మూడు పేర్లు, రాజులకి ఇన్ని పేర్లు ఉన్నా కానీ ఈయన ఒక్కడికి మూడు పేర్లు రాజులను. యూత్ అంతా పిప్పి బుర్ర అంటారు. ప్రియమైన ప్రేమగల అన్నకి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మరి మన గ్రామ శాఖ మరి వాసు గారికి మరి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి బాబీ గారికి, కోళ్ళ బాబీ గారికి, అలాగే సర్పంచ్ జాన్ బాబు గారు మా బావ కదా, మా బావ గారికి, అలాగే మళ్ళీ ఈయన అది చెప్పాను మహమ్మద్ షరీఫ్ గారు వచ్చారా, రఫీక్ రఫీక్ సైన్యానికి, మరి ఇంకా అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతతో ముగిస్తున్నాం. అందరికీ నమస్కారం.
జై జగన్, జై గొల్లపల్లి, జై డేవిడ్ అన్న.
జై జై జగన్.
మరి ఇప్పుడు పెప్పర్రాజు గారికి చిన్న సన్మానంగా మరి శ్రీధర్ అన్నయ్య, డేవిడ్ అన్నయ్య గారి చేతుల మీదుగా మరి పూలమాల వేసి మరి శాలువా.